టు న్యూస్ మేడ్చల్ జిల్లా మల్కాజిగిరిలో జరిగిన రాజకీయ అల్లర్లు మారియో రేపు జరగనున్న బోనాలు పాలరమండి మండి ఊరేగింపు పురస్కరించుకుని సుమారు రెండు వందలు మంది పోలీసులతో కవాతు నిర్వహించారు ప్రజలలో ఎలాంటి భయం లేకుండా ప్రశాంత వాతావరణంలో పండగలు చేసుకోవాలని ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేశామని అనుమానాస్పద వ్యక్తుల కదలికల గురించి పోలీసులకు తక్షణమే సమాచారం ఇవ్వాలని కోరుతూ ఈ కవాతు నిర్వహించినట్లు మల్కాజిగిరి డిసిపి పద్మజారెడ్డి తెలిపారు సో దాని గురించి అని చెప్పి సీటీ గారికి రిక్వెస్ట్ చేస్తే ఇంత కోర్స్ ఇచ్చారు మా డివిజనల్ పోస్ట్ కాకుండా జోనల్ పోస్ట్ కాకుండా మీరు అందరూ కూడా నాకు సపోర్ట్ చేయడానికి వచ్చారు సో బేసిక్లీ ఏంటంటే రేపు జరగబోయేసి పెద్ద పెద్ద ప్రొసెషన్స్ ఉంటాయండి ఇక్కడ సో ఆ ఏరియా ఎట్లా ఉంటుంది ఏంటి అనేది మనము ఒకసారి ఫ్లాగ్ మార్చి చూసుకోవాలి అర్థమవుతుంది ఇది సో మీరు వెళ్ళేటప్పుడు కూడా మార్చ్ చేసుకుంటూ కూడా మీ సైడ్స్ కూడా చూడండి ఏమైనా ఏమైనా రాలు ఉన్నాయా ఏమైనా ఉన్నాయా మీకు ఏదైనా మీ అబ్జర్వేషన్ ఉంటే మీరు ప్లీజ్ కమ్బ్యాక్ టు ది ఆఫీసర్ దట్ విల్ రెక్టిఫై ఓకే ఈరోజు మనము చూసుకునేది ఎందుకంటే రేపటికి మనకున్న బందోబస్తుకి మనం ఈరోజు రిహార్సల్ చేసుకుంటున్నాము అది మీరు మనసు పెట్టి చేస్తే రేపు ఈజీగా ఉంటుంది ఎందుకంటే ఈ బోనాల తెలంగాణలో ఒక ఫస్ట్ పండగ రావడము తర్వాత చాలా లార్జ్ గ్యాదరింగ్స్ ఉంటాయి ఇంతకుముందు మామూలుగా పండుగలు అయితే అందరూ ఇంట్లో చేసుకుంటారు బోనాలు అనే వరకు అందరూ బయటకు వస్తారు బయట సెలబ్రేట్ చేసుకుంటుంటారు చాలా చిట్టాలని పిలుచుకుంటుంటారు సో చాలా మూమెంట్ ఉంటుంది వచ్చిపోయే వాళ్ళు ఎక్కువ ఉంటుంటారు సో మనం ఎక్కడ కూడా ఏంటి మనం ఫస్ట్ ఎక్కడైనా సస్పెన్షియస్ గుంటే మనం అవుట్ చేసుకోవాలా అవునా కదా తర్వాత ఎవరైనా ట్రబుల్ మార్కెట్స్ ఉన్నారు మీకు ఏరియాలో ఉన్నారంటే మీరు వాళ్ళ మీద మనం ఒక అబ్జర్వేషన్ అనేది పెట్టాలి తర్వాత మనము ఈ షుడ్ డూ ఆర్ డ్యూటీ టు కండక్ట్ ప్రొసెషన్ ఎవరికి ఎక్కడ ఇబ్బంది లేకుండా ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా వచ్చినటువంటి పబ్లిక్ ఇబ్బంది లేకుండా ఆ ప్రొసెషన్స్ అన్నీ కూడా వెళ్ళేటట్టు సేఫ్గా వెళ్ళిపోయేటట్టు చేసుకోవడానికి మనం ఈరోజు ఈరోజు రేపు ఇక్కడ మనము బ్రీఫ్ చేసుకుని ఆ ఉద్యోగం చేయాల్సి ఉంటుంది సో దిస్ ఇస్ అ సింపుల్ థింగ్ టూ డేస్ మనకు ఉంటుంది ఈరోజు మనం దానికి అక్వైంటెన్స్ గురించి వెళ్తాము రేపు ప్రాపర్ బందోబస్తు ఉంటుంది సో మీకు అందరూ కూడా ఆఫీసర్స్ చుట్టూ తిప్పి చూపిస్తారు సో అది అయిన తర్వాత మీరు బనీ ఫాలో అవ్తే మీరు ఆఫీసర్స్ కి చెప్పండి లోకల్ ఇన్స్పెక్టర్ మీ అడ్రస్ టు ఎపిస్ ఓకేనా ఓకే ఈ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి